Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా బెండకాయ ఫ్రై ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. ఇలా చేసామంటే పిల్లలు పెద్దలు అందరూ కూడా ఇష్టపడతారండి. చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలోకి ఇలాగ మనం బెండకాయ ఫ్రై చేసుకొని తీసుకున్నామనుకోండి, చాలా రుచిగా ఉంటుందండి. ఇక్కడ నేను అప్పటికప్పుడు ఒక పొడి రెడీ చేసుకొని వేసుకున్నానండి. ఇది వేసుకోవటం వల్ల మరింత టేస్టీగా యమ్మీగా ఉంటుంది ఈ బెండకాయ ఫ్రై. మీరు కూడా ట్రై చేయండి, ఇలాగా మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను బెండకాయలని ఒక పావు కిలో బెండకాయల వరకు తీసుకున్నానండి. ఇక ఇప్పుడు వీటిని ఇలాగ ఒక క్లాత్ తోటి చక్కగా మనం తుడుచుకోవాలి. తడి లేకుండా ఇలాగ తుడుచుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక సైడ్కి పెట్టేసుకోవాలండి. ఇక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసి దీంట్లోకి ఒక 2 గరిటెల వరకు ఆయిల్ వేస్తున్నానండి. ఇలాగ మనం రెగ్యులర్గా వేసుకునే దానికన్నా కానీ కొంచెం ఎక్కువగా వేసుకుంటే మనం చేసే ఈ బెండకాయ ఫ్రై చాలా రుచిగా వస్తుంది. ఆయిల్ కొంచెం హీట్ వచ్చిన తర్వాత ఇక ఇప్పుడు దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిని వేసుకున్నానండి. అలాగే ఒక 3 చిల్లీని స్లైసెస్గా కట్ చేసుకుని వేసుకున్నాను. దీంతోపాటు కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఒకసారి ఇలాగ కలుపుకొని కొంచెంసేపు ఫ్రై అవ్వనివ్వాలండి. ఇలాగ కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేస్తున్నాను. ఇలాగ వేసుకొని ఒకసారి మొత్తం కూడా కలుపుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం కొంచెంసేపు ఫ్రై అవ్వనివ్వాలండి. ఇలాగ కొంచెం సేపు ఫ్రై అయిపోయిన తర్వాత ఇక ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా బెండకాయ ముక్కలు, ఇక ఆ బెండకాయ ముక్కలు వేసుకొని మరొకసారి మొత్తం కూడా కలిసేలాగా కలుపుకోవాలండి. బెండకాయ అంటే చాలా వరకు ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరు కదా. ఇంకా ఇలాగ చేసామనుకోండి మరింత టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. ఇక ఒకసారి మొత్తం కూడా కలుపుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం పసుపు అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని మరొకసారి మొత్తం కూడా కలుపుకోవాలండి. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగా కలుపుకొని చేసుకోవాలి. ఇలాగ కలుపుకున్న తర్వాత ఇక ఇప్పుడు మనం లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 15 మినిట్స్ వరకు కూడా మనకి టైం పడుతుందండి ఫ్రై అవ్వటానికి. ఇంకో సైడు ఇక్కడ మనం పొడికి రెడీ చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసి కొంచెం ఆయిల్ వేసుకుని దీంట్లోకి కొంచెం శనగపప్పు అలాగే కొంచెం మినపప్పు, కొంచెం జీలకర్ర అలాగే కొన్ని ధనియాలు కూడా వేసుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఇలాగ కలుపుకుంటూ మనం కొంచెంసేపు వీటిని ఫ్రై అవ్వనివ్వాలండి.
ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇక ఇప్పుడు దీంట్లోకి ఒక 4-5 వరకు కూడా ఎండుమిర్చిని తీసుకోవాలండి. తీసుకొని మరొకసారి కలుపుకొని ఎండుమిర్చిని కూడా కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి కూడా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇక ఇప్పుడు దీంట్లోకి కొంచెం ఎండు కొబ్బరి పొడి వేస్తున్నానండి. ఇలాగ వేసుకొని మరొకసారి మొత్తం కూడా కలుపుకొని ఇక చక్కగా ఇవన్నీ కూడా ఫ్రై అయిపోయాయి. ఇక స్టవ్ ఆపేసుకొని కొంచెంసేపు చల్లారనివ్వాలండి. ఇవి కొంచెంసేపు చల్లారిపోయిన తర్వాత ఇక ఇప్పుడు ఒక చిన్న రోల్ తీసుకుని దీనిలోకి ఇవి వేసుకొని ఇలాగ మనం పొడిని రెడీ చేసుకోవాలండి. ఇలాగ మనం అప్పటికప్పుడు ఇలాగ పొడి రెడీ చేసుకొని వేసుకోవటం వల్ల ఇలాగ బెండకాయ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక ఇప్పుడు మనకి ఈ పొడి రెడీ అయిపోయింది. దీన్ని తీసుకొని ఒక బౌల్లోకి వేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకుందాము. ఒకసారి మనం బెండకాయని చూసుకుందామండి. మనకి ఇక్కడ బెండకాయ చక్కగా ఫ్రై అయిపోయింది. ఇక ఇప్పుడు ఒకసారి కలుపుకున్న తర్వాత మనం రెడీ చేసుకున్నాం కదా ఈ పొడి, ఇక ఈ పొడి వేసుకోవాలండి. వేసుకుని ఒకసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఒకసారి మొత్తం కూడా కలుపుకొని దీంట్లోకి రుచికి సరిపడా కారం వేసుకోవాలండి. ఆల్రెడీ మనం ఇక్కడ ఎండుమిర్చిని వేసుకున్నాం కదా, కొంచెం లైట్గా కారం వేసుకుంటే సరిపోతుందండి. వేసుకొని ఒకసారి మొత్తం కూడా కలుపుకొని జస్ట్ కొంచెంసేపు అలాగా ఫ్రై అవ్వనివ్వాలి. కొంచెంసేపు ఫ్రై అయిపోయిన తర్వాత ఇక ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకొని వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీగా యమ్మీగా ఉండే మన బెండకాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇక్కడ మనం ఇవన్నీ కూడా వేయించేసి, మనం మినపప్పు శనగపప్పు ఇవన్నీ కూడా వేయించేసి చక్కగా కొబ్బరి కూడా వేసుకొని మనం పొడి రెడీ చేసుకొని వేసుకున్నాం కదా. ఇక వీటి వల్ల మరింత టేస్టీగా గుమగుమలాడుతూ మన బెండకాయ ఫ్రై ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.